హాయ్, అందరికీ నమస్కారం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. రేపు శనివారం అనగా ఆగస్టు 31/8/2024. రేపు మాస శివరాత్రి, ప్రదోష వ్రతము, త్రయోదశి శనివారం. మాస శివరాత్రి శివయ్యకు ప్రీతికరమైన రోజు. ప్రదోష వ్రతం త్రయోదశి సాయంత్రం నందీశ్వరునికి అభిషేకం తరువాత నందీశ్వరునికి శివయ్యకి ఏకకాలంలో అభిషేకం చేస్తారు ప్రదోషకాలం. అలా చేసినప్పుడు మన జాతకంలో దొరకని దోషాలు తొలగుతాయి. అది ప్రదోష వ్రతం. త్రయోదశి శనివారం శనీశ్వరునికి ప్రీతికరమైన రోజు. ఈరోజు మన జాతకంలో శని ఉంటే శనీశ్వరుని పూజ చేయించుకోండి, చాలా మంచిది. అలాగే ఈరోజు ఆకలితో ఉన్న ఎవరికైనా ఒక్కళ్ళకన్నా ఒక్కరికి అన్నం పెట్టండి. మంచినీళ్ళు పెరుగుతో సహా పెట్టండి, మంచిది. రేపు శనివారం మాస శివరాత్రి, ప్రదోష వ్రతము, త్రయోదశి శనివారం.